ఏమండి? వీళ్ళెవరో చూడండి.
ఏంటమ్మా చేయి చూపిస్తున్నావు? చేయి చూపిస్తే మేము భయపడతాం అనుకున్నావా? ఇవా నగలటివు భద్రంగా ఉంచుతాం.
అరే ఉండండి మిమ్మల్ని. వద్దు వద్దు వద్దు, నువ్వు ఇంతవరకు చదివి ఉద్ధరించింది చాలు. ఇక నువ్వు అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, ఇల్లు తుడవటం, వంట చేయడం, ఇలా బుద్ధిగా ఇంటి పనులన్నీ నేర్చుకో.
డాడీ చూడండి డాడీ, 2 సంవత్సరాల కోసేగా చెప్పండి.
అది అది అది
ఏంటి మీరు బయట మీ రాజు, ఇంట్లో అమ్మరాజువా?
ఏమా అక్కయ్య చదువుకోవాలని ఆశపడుతుంది. ఇదే ఓ మగపిల్లాడైతే ఇష్టం వచ్చినా చదివించేవాళ్ళు కదా. ఇప్పుడేంటి మీకు ఇంటి పనులకు తోడుగా ఓ మనిషి కావాలి అంతే కదా. కావాలంటే నేను చదువు మానేస్తాను.
ఆహా, నీకు చదువు రాకపోయినా చక్కగా మాటలు నేర్చు.
కరెక్ట్, అచ్చం అమ్మలాగే.
Daddy, don't change the topic. Come to my matter.
Coming.
Just 2 years.
Yes.
Just 24 months.
Yes.
104 weeks.
Yes.
730 days.
Yes.
ఏం చేసేసెస్ అక్కడ చెప్పండి.
ఎస్. 2 సంవత్సరాలుగా పాపం చదువుకొని.
Daddy please.
అది మరి ఏంటంటే పాపం చదువుకొని.
పాపం చదువుకొని.
Hi, how are you all? Daddy, వీళ్ళంతా నా ఫ్రెండ్స్, నా బర్త్డేకి వచ్చారు.
నమస్కారం.
He's my dad. Is he your dad? I thought he would look like an aristocrat, but he looks like a country man.
ఏమంటున్నారు?
Why is he wearing bedsheet and curtains?
Bad.
Country మ్యానా?
Daddy, super!
<coughs>
ఏయ్, నేనే పెద్ద కేటుగాడిని, నా ముందే ఫ్రాడా? బ్రాంతి కలుపు తాగుతున్నావు కదా.
మీరు మీ అబ్బాయిలు దొంగసారి తాగుతారు, నేనే తాగుతున్నానా?
ఒకప్పుడు తాగామో, ఇప్పుడు మారాంగా.
మారి ఉద్ధరించారులే. చూసారా బ్రాందీ బాటిల్?
నరసింహన్నయ్యకి తెలిసిందా?
తోలుచేస్తాడు.
ఎలా తెలుస్తుంది? నేను కూల్ డ్రింక్ లో కలిపి తాగుతున్నాగా.
వాసన వస్తుందిగా.
ఆ ఒక్క పడేసుకుంటాగా.
నేను చెప్తాగా.
మీరే కొనిచ్చారని నేను చెప్తాగా. <laughs> నేనెవరు? చల్లపల్లి సుందరయ్య.
అంటే కూల్ డ్రింక్ లో కలిపి తాగితే తెలియదంటావు?
తెలియనే తెలీదు.
రేయ్, తా జడ్డ కోతి మనమంతా చర్చిందని అందరికీ నేర్పుతున్నావా?
ఏంటి నేను నేర్పుతున్నానా?
మరి?
ఆడు చూడండి.
Welcome welcome.
Hello
Anitha, my friend mister Ravi Yadav.
నానా, నమస్కారం.
Very happy returns of the day.
Thank you.
A small gift for you.
Thank you.
<laughs>
నమస్కారం నరసింహ. ఏది ఏది? పోలండా పోలండా. తీరా తీ. అదేది?
నమస్కారం.
ఇదిగోనమ్మా కవరు కవరు.
Thank you.
తీరా. అరే మీరు ఎప్పుడు వచ్చారు? నేను మిమ్మల్ని చూడనే లేదు. అదేది? రవి యాదవ్. పోలండా పోలండా. Business king. Sorry sir, మీరు కూర్చోండి. జరగండి రా, పక్కనే మైక్ పెట్టి వస్తారు, జరగండి.
కూర్చో.
నమస్కారం నరసింహ, నా గురించి కాస్త చెప్పవే.
My best friend పేరు రాఘవయ్య. ఎలా దండం పెడుతున్నాడు చూడు.
నమస్కారం.
రాజకీయాలు వద్దంటే వినలేదు.
నువ్వు మాత్రం విన్నావా? రాజకీయాల్లోకి రా రా అని పిలిచాను సార్, ఎక్కడొచ్చాడు?
ఏ, నేను సుఖంగా ఉండటం ఇష్టం లేదా?
మీరు సుఖంగా ఉంటే సరిపోతుందా? ప్రజలు కూడా ఉండాలిగా.
నిజం చెప్పారు.
కానీ ఒకటి, వీరు మీ రాజకీయాల్లోకి వచ్చారనుకోండి, మీరు వీరిని మార్చేస్తారు.
వీడా మారేది, మమ్మల్ని మార్చేస్తాడు.
<laughs> అది కరెక్టే. ఏమండి, మీకు అన్నింటిలోనూ విజయమే కదా, ఇందులో కూడా ఒక అడిగేసి చూడొచ్చుగా.
మన చేతుల్లో ఏముంది మిస్టర్ రవి, అంతా.
ఆవు అంటే చేయి పైకెత్తు.
ఇప్పుడేమంటావు? పార్టీ ప్రారంభిద్దాం.
గురువా నాకే.
ఊరుకోండి, కూర్చోవాయి. బర్త్డే పార్టీ ప్రారంభిద్దామంటే అయ్యయ్యో.
ఎలాగైనా నువ్వు పార్టీ మొదలెట్టే తీరాలమ్మా. హిమాలయాలకు వెళ్దాం అనుకున్నావేంటి? మేము వదులుతావా?
రేయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
కూల్ డ్రింక్స్ తాగుతున్నాం.
కూల్ డ్రింక్సా? అక్కడ వచ్చే పోయే వాళ్ళని పట్టించుకోకుండా ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగుతారా? ఎవరైట్ పోరా.
ఏంట్రా అయ్యో?
నరసింహం కూల్ డ్రింక్ తాగాడు.
అయ్యో,
ఏయ్, ఏంటయ్యో? ఏంట్రా అయ్యో? నేను కూల్ డ్రింక్స్ తాగకూడదా? ఎవరైట్?
రెండైనాయి.
రెండేంటి? నన్ను 4 తాగుతాను, 40 తాగుతాను, నీకేంట్రా? ఎవరైట్? ఏంట్రా?
అయ్యో బాగుంది.
ఏమైంది?
అన్నయ్య త్వరగా రా, టైం అవుతుంది, కేక్ కట్ చేయవా?
వస్తున్నాను, పదండి. బాగుంది, నాలుగైదు నిమిషాలు తీసుకురండి రా, తీసుకురండి. No no no, mother first, all next, including God.
అయ్యో.
Yes.
నేనే చంపుతాను. ఏటో చూస్తున్నావు? చెప్పింది చెయ్యి. ఇక.